సార్ ఫోన్లో పొద్దు గూగుల్ ఫోన్లో ఎలా సార్? వీడియోస్ అడుగుతున్నారు సార్ కస్టమర్స్. మెసేజ్లు చూడండి చాలా ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేసరికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడే కొంచెం రిలీఫ్ అయింది, అంతా షాప్లో ఫుల్ బిజీగా అయిపోయింది. హోల్సేలర్స్కి ఇప్పుడు అంతా ఫుల్ శారీసే కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మన ఛానల్లో వచ్చేసరికి కట్ శారీస్ వీడియోలో పెట్టేసేస్తున్నాం. ఇదిగోండి చూడండి, ఇది మొత్తం మనం పెట్టేది ఇప్పుడు మహేశ్వరీ సిల్క్.
ఓకే
కుచ్చిళ్ళు చూసారా ఎన్ని వచ్చినాయో, ఇలా కుచ్చిళ్ళు వచ్చే శారీస్ ఇవన్నీ కట్ శారీస్ ఇప్పుడు మేము చూపిస్తున్న ఐటమ్స్. ఇదిగోండి, ఈ నెక్స్ట్ వీడియోలో మన ఛానల్లో మొత్తం ఈ స్టాక్ అనేది మీకు పొందుపరుస్తున్నాను. ఇదిగోండి బార్డర్లు చూసారా ఎలా ఉన్నాయో చూడండి, బార్డర్లు ఇలాగా మొత్తం కట్ శారీ సెంటర్ జాయింట్, ఇవన్నీ స్పెషల్ కలెక్షన్స్. ఇదిగోండి ఇటు చూడండి బార్డర్లు. అండ్ ఈ కట్ శారీస్ అనేది ఈ ప్రోగ్రాంలో వచ్చేసరికి ఈ కాకుండా 2 మీటర్ బిట్స్ 3 మీటర్ బిట్స్ కూడా అడుగుతున్నారు కస్టమర్స్. అవి కూడా మీకు అరేంజ్ చేస్తాను, ఎవరు మిస్ చేసుకోకుండా స్టాక్ అనేది చూడండి, ఇంకా మంచి వెరైటీస్ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ అంతా సూపర్ ధమాకా సేల్. Okay, thank you.
okay.